స్థానిక విద్యుత్ భవన్లో ఇంజనీర్స్ డే వేడుకలు ఓసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో పలువురు ఇంజనీర్లను సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి సూపరింటెండెంట్ ఇంజనీర్ పి సాల్మన్ రాజు మాట్లాడుతూ మోక్షగుండం విశ్వేశ్వరయ్య చేసిన సేవలు, ఆయన కట్టిన ప్రాజెక్టులు, వివిధ రంగాల్లో ఆయన చేసిన కృషిని కొనియాడారు. మరొక అతిథి operation Eluru executive engineer KM Ambedkar మాట్లాడుతూ ఇంజనీర్లు అందరూ ఆయన స్ఫూర్తిని గుర్తుంచుకుని వినియోగదారులకు మెరుగైన సేవలు అందించాలని కోరారు. పలువురు వక్తలు ఆయన సేవలను కొనియాడారు. తదనంతరం ఈ కార్యక్రమానికి రూపకర్త అయిన ఓసీ అసోసియేషన్ నాయకుడు తురగా రామకృష్ణని ఇంజనీర్లు, అధికారులు మరియు అన్ని యూనియన్ల నాయకులు ఘనంగా సత్కరించారు. ఈ సమావేశంలో retired SE A Raghunathababu, executive ఇంజనీర్లు P Radhakrishna, T Sasidhar, P Srinivas, deputy executive ఇంజనీర్లు LV Srinivas, Raghunath Babu, R Bhimeswararao, A Ramadevi, S Sujatha మరియు నాయకులు తురగా రామకృష్ణ, ఎం రమేష్, భూక్యా నాగేశ్వరరావు, ఎస్ అబ్బాస్, బలుసు బాబు, తారాసింగ్ మరియు పెద్ద ఎత్తున ఉద్యోగులు, ఇంజనీర్లు, అధికారులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీనివాసరావు గారు, శశిధర్ గారు, ఇంజనీరింగ్ మనకు తెలియదు కాదు. అలాగే ఈ సంస్థకు వచ్చేటప్పటికి వాళ్ళందరినీ మానిటరింగ్ చేసి చేస్తూ మరి ఈ డిపార్ట్మెంట్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పరిరక్షణలో భాగంగా
ఎలా ఎంకరేజ్ చేసేవారు. అలాగే హెచ్విడిఎస్ సిస్టమ్ మీ అందరూ తెలియదు, హై వోల్టేజ్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కూడా the man behind that HVDS is the YGK Murthy గారు. ఆయనే మొత్తం హెచ్విడిఎస్. మనకు ఎగ్జాంపుల్, మేము లోక్సత్తాకి ఒక ఫీడర్ చేసాం. కలచెరువు అనేది ఒక సబ్స్టేషన్లో కలచెరువు ఫీడరు. ఆ ఫీడర్ బేస్ చేసుకొని, అంటే నాకు ఆనందం ఏంటంటే మధురై ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు ఆ ఫీడర్ని హెచ్విడిఎస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. సో అప్పుడు నేను నా అంత అయిపోయిందని చెప్పా, అది ఎగ్జిక్యూట్ చేసింది నేను అనగానే మొత్తం నేషనల్ వైడ్ అందరూ కూడా సార్ it's excellent scheme అన్నారు. ఇప్పుడు ప్రపంచం అంటే వరల్డ్ ఇండియా మొత్తం కూడా అదే స్కీమ్ ఫాలో అవుతుంది. అలాంటి ఎఫిషియెంట్ ఇంజనీర్స్ ఉన్న మన ఏపీసీబీ నారా తాతారావు గారికి మనం ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది, మన ఇప్పుడు విటిపిఎస్ నాకు తెలిసి కనీసం 10 సార్లు బెస్ట్ పిఎల్ఎఫ్ అందుకున్న కంపెనీ. అంటే అటువంటి ఎమినెంట్ ఇంజనీర్స్ ఉన్న కంపెనీలో మనం అంటే I mean ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. అంటే చిన్న చిన్న లోప
శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నా ముందు మాట్లాడిన వాళ్ళు చాలా విషయాలు చెప్పారు. మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు చాలా మంచి ఇంజనీరు, కానీ అంతకన్నా మంచి ఇంజనీర్లు అంటే ఆయనకన్నా గొప్ప అని అనగాని మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉండటం వల్లే ఈరోజు ప్రైవేటైజేషన్ అవ్వకుండా ఉంది ఇంకా. ఎందుకంటే దీన్ని ప్రైవేటైజ్ చేయాలని రకరకాలుగా చాలామంది ప్రయత్నించారు. చాలామంది మరి మేము దీన్ని ప్రైవేటైజ్ చేస్తా ఉన్నప్పుడు రిలయన్స్ పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వచ్చి సర్వే చేసుకున్నారు. వచ్చి దీన్ని ప్రైవేటైజ్ చేస్తే దీన్ని కొనుక్కుంటే మనకు ఏమైనా లాభం వస్తుందంటే, మరి ఇక్కడ పనిచేసే వ్యక్తులను చూసి O&M staff దగ్గర నుంచి JLM grade 2 దగ్గర నుంచి చీఫ్ ఇంజనీర్ వరకు మరి ఆ పనిచేసే లక్ష్యం చూసి, అయ్యి బాబోయ్ వీళ్ళు పని రాక్షసులు రా బాబు, రాత్రి పగల తేడా లేకుండా పనిచేస్తారు, మనం కానీ ఈ ఆర్గనైజేషన్ కొనుక్కుంటే ఓటీ మన డబ్బులు అంటే ఓటీలు ఇవ్వడానికి సరిపోతుంది, ఓవర్ టైం ఇవ్వడానికి. ఎందుకంటే నైట్ టైం ఏదైనా బ్రేక్ డౌన్ వస్తే నైట్ అయిపోయింది కదా అని మన వాళ్ళు వెళ్ళకుండా మానేరు, వెంటనే వెళ్ళి అటెండ్ అవుతూ ఉంటారు. VTPSలో కూడా ఎక్కడైనా బాయిలర్లో అవి చిన్న చిన్న ప్రాబ్లం వస్తే నైట్ అయినా కూడా ఇంజనీర్లు వచ్చి అటెండ్ అయ్యి మళ్ళీ యూనిట్ని మళ్ళీ రన్ చేసి మరి మనందరికి కూడా కరెంట్ ఇస్తూ ఉంటారు. అదేవిధంగా మన ఆపరేషన్లో కూడా ఎక్కడైనా బ్రేక్ డౌన్ వస్తే నైట్ ఆదివారం లేదు, అమావాస్య లేదు, సెలవు లేదు, ఏమి చూడకుండా వెళ్ళి మరి మళ్ళీ రెక్టిఫై చేసి సప్లై ఇస్తూ ఇవన్నీ చూసి ప్రైవేట్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కూడా వెనక్కి తిరిగారు. అమ్మో ఇది కొనుక్కున్నా మనం మెయింటైన్ చేయలేము, ఇక్కడంతా పని రాక్షసులు ఉన్నారు ఈ ఆర్గనైజేషన్లో, అందువల్ల మన వల్ల కాదని చెప్పి మరి వెనకడుగు వేయటం కూడా నిజమే. అటువంటి గొప్ప ఆర్గనైజేషన్ ఇది. నేను VTPSలో పనిచేసినప్పుడు కూడా మరి బాయిలర్, టర్బైన్ ఇవన్నీ కూడా మరి BHL చేసేవారు. వాళ్ళు మన ఇంజనీర్ల యొక్క తెలివిని చూసి మనకు సబ్ కాంట్రాక్ట్ ఇచ్చేవారు. అక్కినేని నాగేశ్వరరావు గారు అని పెద్ద పెద్ద వాళ్ళు ఉండేవారు. ఆ BHL వాళ్ళు మన వాళ్ళకి సబ్ కాంట్రాక్ట్కి ఇచ్చి మరి ఆ థర్మల్ స్టేషన్ కట్టేవారంటే మరి ఎంత నిష్ణాతులో మరి నేను మరి మళ్ళీ మీకు చెప్పవసరం లేదు. నిజానికి టైం కరెక్ట్ చేసుకునేవారు. ఆయన అదే అంటాడు, భారతదేశంలో ఒకే ఒకటి కొదువు కొంత ఏంటంటే సహోదరత్వం. అంటే మనకి మనం ప్లెడ్జ్ చెప్తూ ఉంటాం, భారతీయులందరూ నా సహోదరులు, భారతదేశం నా మాతృభూమి. కానీ we are not basically brother, అంటే సహోదరత్వం కొరవడింది అంటాడు ఆయన. ఎందుకంటే ఒకడు మంచి చేసినప్పుడు దాన్ని మరి సహించలేని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, అది కొరవడింది భారతదేశంలో. బ్రదర్హుడ్ అనేది కొరవడింది కాబట్టి అది భారతదేశంలో మరి చాలా కొదువుగా ఉందని చెప్తూ రెండు విషయాలు ఆయన చెప్తుంటాడు. టైం సెన్స్ లేదు ఇండియన్స్, మనకు అంటే ఇండియన్స్ అంటే ఏదైనా పని చెప్పమంటే ఆ టైంకి రారు. అదేవిధంగా మరి గ్రాటిట్యూడ్ కూడా కలిగి ఉండాలి ఇండియన్స్ అని చెప్తూ ఉంటాడు ఆయన. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు కూడా ఈయన్ని చాలా చులకనగా చూసేవారు. అయినప్పుడు కూడా మరి ఆయన ఏం బాధపడేవాడు కదా. అంతోసారి బ్రిటిష్ వాళ్ళు అందరూ కలిసి ట్రైన్లో వెళ్తున్నారంట.
అభివృద్ధి పథంలోకి నడిపించడానికి ఆయన చేసిన కృషి వల్లే మరి ఈరోజు ఆయన జయంతి జరుపుకుంటున్నాం. మరి మన దేశవ్యాప్తంగా ఈరోజు అన్ని చోట్ల ఆయన జయంతి సభలు జరుగుతూ ఉంటాయి. మరి దాంట్లో భాగంగానే మరి మన ఎస్సీ గారు అడగంగానే పర్మిషన్ ఇచ్చి ఇక్కడ చేయండి, మనం అందరం ఎప్పుడులాగే చేద్దామని చెప్పి చెప్పడం, మరి మరొకసారి ఆయనకి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.